Welcome to press news. నానబోయిన రాజయ్య తండ్రి ఓదెలు గ్రామం గొల్లపల్లె గుల్లపహాడ్ మండలం నల్లబెల్లి జిల్లా వరంగల్ వారి ఆవేదన. ఇతడికి రెండు వేల ఇరవై ఒకటిలో న్యాయం చేయడంలో భాగంగా అధికారులు ఇతని భార్యపై కవర్ రిజిస్టార్లో పరిశీలన చేసి రిజిస్టర్ చేయించిన మళ్ళీ ఇప్పుడు న్యాయం లేక మోసపోతున్న యాదవ రైతు కుటుంబం.
నమస్కారం. నేను వ్యవసాయం చేసుకునే రైతును. మీ మీడియా మిత్రులకు, అధికారులకు అందరికీ నేను నమస్కారం తెలియజేసుకుంటూ నేను చెప్పవలసిన విషయం ఏమనగా, నేను మందాటి మాధవరావు దగ్గర రెండు వేల తొమ్మిదిలో ప్లాటు కొన్నా. నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసిండు. దాన్ని గిరిగాని సామయ్య రెండు వేల పదిహేనులో ఫోర్ జీరో చేసి దొంగ సంతకాలు తయారు చేసుకొని ఆయన వేరే వాళ్ళకి అమ్మిండు. ఆ అమ్మిన క్రమంలో గిరిగాని సాంబయ్య విజయ్ వాళ్ళు తోడు దొంగలనే విషయం నాకు తెలియక నా దగ్గరికి ఓదెల విజయ్ అంటే ఆయన వచ్చి నీ భూమి గిట్ల ఫోర్ జీరో జరిగిందని చెప్పి నాకు అదే మాట మీదకి వెళ్ళి పదిహేను లక్షల పోయే ప్లాటును నా దగ్గర ఏడు లక్షలకి అని ఖరీదని ఒక లక్ష రూపాయలు భయాన్నిచ్చి ఒక లక్ష రూపాయలు భయాన్నిచ్చి నాకు ఆ లక్ష రూపాయలకు కూడా మనమ్మ పేరే రిజిస్ట్రేషన్ చేసి మళ్ళీ ఏది గిరిగాని సాంబయ్య బెదిరిస్తాడని ఆ బెదిరిస్తాడని చెప్పి నాకు పైసలు ఇవ్వకుండా నేను వసూలు చేస్తా ఇవన్నీ చేస్తాను, నాకు ఏ పైసలు ఇవ్వకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్నా నన్ను మోసం చేసిండు. మోసం చేస్తూ పాటు నేను పిటిషన్ ఇచ్చిన, అసలు వీళ్ళు ఇస్తలేరు వాళ్ళు ఇస్తలేరు పతేందని చెప్పి నేను పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్ ప్రకారంగా అప్పున్న సిఐ గారు ఎస్ఐ గారు నాకు న్యాయం చేయడం గురించి ఏ ఏం చేసిన వాళ్ళంటే అప్పుడు వాళ్ళందరినీ నాకు పిలిపించి అందరినీ రిజిస్ట్రేషన్ చేసిన క్యాన్సిల్ చేయించి చేయని సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఎస్ఐ గారు వచ్చి దీన్ని తిరిగి నాకు రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి వాళ్ళు చెప్పగా అప్పటి వరకు ఈ ప్లాటు మనమ్మ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ ఇంక ఇద్దరు చేసిండ్రు. ఆ ఇద్దరు చేసినాక ఇప్పటితో అన్నీ క్యాన్సల్, వాళ్ళు ఏం పనికిరావు, నీ ఒరిజినల్ పేపర్లు నీకు ఇస్తాను అని చెప్పి పట్టుకొచ్చి నాకు ఇప్పించి అధికారులు సబ్ రిజిస్టర్ దగ్గరికి వచ్చి చెప్పించి నాకు రిజిస్ట్రేషన్ మా భార్య పేరే రిజిస్ట్రేషన్ చేసిండ్రు. ఈ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేసిండ్రు, గిరిగాని సాంబయ్యను విజయ్ ఇద్దరు కలిసి రామగాని స్వరూపకు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసిండ్రు పదిహేను రోజులనే నాకు చేసిన తర్వాత నన్ను ఇబ్బందులు పెట్టుకుంటూ ఇప్పుడు దాంట్లో కన్స్ట్రక్షన్ చేస్తాను. ఆ కన్స్ట్రక్షన్ చేసిన సమయంలో నేను దాన్ని ఆపడానికి పోతే నా మీద పిటిషన్ పెట్టిండని ఒక సిఐ గారు నన్ను నన్ను బెదిరించి భయపట్టించి మా మీదకి వెళ్ళి పోయి వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళ తప్పు లేదట, మా మా భార్య పేరు నువ్వు ఎట్లా రిజిస్టర్ అని చెప్పి నన్ను బెదిరించుకుంటూ నన్ను ఇబ్బందులు చేస్తాను సిఐ గారు. అది ఏమున్నా మీడియా మిత్రులు దాన్ని ఖండించాలని నేను కోరుకుంటున్నాను. నేను రైతుగా నాకు ఏ సమస్య తెలియదు, లేకపోతే నేను చదువుకోలేదు, నా వాస్తవాలు తెలియదు అన్నా కూడా సిఐ గారు ఇంటలేడు, నీ మీద కేసు పెడతా, నా మీద ఫోర్ జీరో కేసు ఏదో పెడతా అంటాడు. మీ ఇష్టం సార్, నాకు రాశి అంటాను నన్ను, నా భూమిని రాశి అంటందుకు ఆ సార్కి ఏ అధికారం ఉన్నదో ఎట్లున్నదో అది నాకేం అర్థం కాలేదు. నన్ను ఇబ్బందులు పెడతాను, నేను రైతుగా నేను చెప్తాను, నాకు న్యాయం కావాలని చెప్పి పై పై అధికారి దగ్గరికి పోతాను నేను.
పై అధికారి దగ్గరికి పోతా. నిన్న సి- నిన్న ఏసీపీ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. మరి రేపు సిపి గారి దగ్గరికి పోతా. పోయి నాకు న్యాయం జరగాలని న్యాయం అంతవరకు నేను పోరాడుతూనే ఉంటా. సిఐ ఎంతవరకు చెప్తాడో ఏమంటాడో ఇక ఆయన ఇష్టానికి వదిలేస్తాడని మాత్రం బెదిరిస్తాడు ఆయన. అందరికీ నమస్కారం. నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా.